ఎస్ కి స్వాగతం యూజిసి నూతన నిబంధనల మూసాయిదాను కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఈ మూసాయిదా వల్ల యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తి దెబ్బతినే విధంగా ఉంది అని పీడిఎస్యు జాతీయ నాయకులు మహేష్ డిమాండ్ చేశారు ఆర్ట్స్ కళాశాల వద్ద పీడిఎస్యు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మంద నవీన్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో అన్ని యూనివర్సిటీలలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు కానీ ఇప్పటి వరకు ఇలాంటి ఎన్నికలు నిర్వహించలేదు దీంతోపాటు అన్ని యూనివర్సిటీల్లో విద్యారంగ సమస్యలను పరిష్కరించి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలి అని డిమాండ్ చేశారు ఈ సమస్యల పరిష్కారం కొరకే మార్చి ఐదున ఆర్ట్స్ కళాశాల వేదికగా పిడిఎస్యు రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ సదస్సుకు విద్యార్థులు మేధావులు విద్యావేత్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఎస్వి శ్రీకాంత్ ప్రధాన కార్యదర్శి పి నాగరాజ్ నగర కార్యదర్శి శ్రీనివాస్ ఉపాధ్యక్షులు ఆసిఫ్ కోశాధికారి ఝాన్సీ జాన్సీ మౌనిక సాయి అనిల్ గౌతమ్ వేరు తదితరులు పాల్గొన్నారు ఎన్నికలు నిర్వహించాలి విద్యార్థి సంఘాలకు విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి వెనక్కి తీసుకోవాలి యూజీసీ నిబంధనలను వెనక్కి తీసుకోవాలి విద్యార్థి సంఘాల ఎన్నికలకు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలి అభిమానుల మీద ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి నిర్వహించింది ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా ఒకటి రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలో విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలి రెండు విద్యాశాఖ మంత్రిని కేటాయిస్తూ ఏ అయితే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ వెంటనే రిలీజ్ చేయాలి అదేవిధంగా యూజీసీ నూతన గైడ్లైన్స్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందో దాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలనేటువంటి ఈ మూడు అంశాల మీద ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించినాం మార్చి ఐదున ఈ యొక్క యూజీసీ ముసాయిదకు వ్యతిరేకంగా వెనక్కి తీసుకోవాలి ముసాయిదాను వెనక్కి తీసుకోవాలనేటువంటి దానిపైన పీడీఎస్యు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సదస్సు కూడా మార్చి ఐదున నిర్వహిస్తున్నాం దానికి పెద్ద ఎత్తున ప్రజాశ్రామికవాదులు మేధావులు విద్యార్థులు ఖచ్చితంగా తరలివచ్చి మార్చ్ మార్చి అయిదు అనేటువంటి సదస్సును మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలని ధ్వంసం చేస్తూ ఈరోజు పాసిస్టు పాలనని కొనసాగిస్తూ ఉంది అందులో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చింది దీని ద్వారా ఇప్పటికే దేశంలోనే ప్రతిష్టాత్మక యూనివర్సిటీల్లో మొత్తం కోర్స్ ఫీజులు ఎగ్జామినేషన్ ఫీజులు పెరిగిపోయి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పేద బడుగుబడిన వర్గాల విద్యార్థులకి మొత్తం ఉన్నత విద్య దూరమయ్యే పరిస్థితి ఉంది ఈ నూతన జాతీయ విద్యా విధానమే దేశ ప్రజలకు విద్యార్థులకి వ్యతిరేకమని చెప్పేసి పీడిఎస్యు మరి మరికొన్ని విప్లవ విద్యా సంఘాలు దేశవ్యాప్తంగా ఉద్యమిస్తూ ఉంటే ఈరోజు నూతన యూజీసీ నిబంధనల పేరుతోని ఈరోజు మొత్తం మొత్తం యూనివర్సిటీ అటామి అటామిన మొత్తం కూడా దెబ్బతినే విధంగా ఇది తీసుకొచ్చే ఉంది దీనివల్ల రాష్ట్రాలకు మొత్తం కూడా ఖాళరాయపడతాయి వీసీలని అదేవిధంగా అది టీచర్ నాన్ టీచింగ్ పోస్ట్ పోస్ట్లో కూడా వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఏబీపీకి సంబంధించినటువంటి వాళ్ళని మొత్తం కూడా రిక్రూట్ చేసుకోవడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంది ఈరోజు ఎన్టీఏ పేరుతోని మొత్తం దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఏబీపీ ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం సంబంధించినటువంటి విద్యార్థుల్ని రిక్రూట్ చేస్తూ ఉన్నారు వాళ్ళకే సీట్లు పోతూ ఉన్నాయి వాళ్ళకే పిహెచ్డీ సీట్లు పోతూ ఉన్నాయి మొత్తం దేశాన్ని మొత్తం కూడా కలుషితం చేయడం కోసం మత పాలన ఇంకా కొనసాగించడం కోసం దేశం మొత్తం దే విద్యారంగాన్ని మొత్తం కూడా కాషాయి కోసం దోషి జ్యోతిష్యం బానామతి లాంటి మొత్తం కోర్సులు తీసుకురావడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి అందు దానిలో భాగంగానే యూజీసీ నిబంధనలు పేర్చుకొని తీసుకొచ్చి మొత్తం యూనివర్సిటీలో అట్రామిక్స్ విద్యాభావ ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి దీన్ని వెనకనే వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ అట్లనే రాష్ట్రంలో కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి యూనివర్సిటీ అన్నింటిలో కూడా విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదిహేను ఏళ్ళ కాలం పదిహేను నెలల కాలంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించడం లేదు కనీసం విద్యాశాఖ మంత్రిని కేటాయించడం లేదు ఎక్కడ వేసిన ఎక్కడ వేసిన గొంగలు అక్కడే వే వేసిన సందంగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిపాలన మనకు కొన కనబడుతూ ఉంది అంటే విద్యార్థులకి రియంబర్స్మెంట్ను స్కాలర్షిప్ ఇవ్వకపోవడమేనా అని మేము ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము అడుగుదలుచుకున్నాం కాబట్టి వెంటనే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి విద్యారంగాన్ని మొత్తం కూడా గాలే పెట్టాలి ముఖ్యంగా ఫీజు రీంబర్స్మెంట్ స్కాలర్షిప్ను విడుదల చేయాలి ప్రభుత్వ విద్యా సంస్థలు మౌలిక సదుపాయాలు కల్పించాలి కార్పొరేట్ విద్యా సంస్థల్ని నిషేధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో పీడిఎస్ వ్యాధులలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా